మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కార్తీక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత చాలామంది సినీ ప్రముఖులందరూ కూడా వెళ్ళి అల్లు అర్జున్ కలిశారు. అదేవిధంగా మెగా ఫ్యామిలీ నుంచి కూడా నాగబాబు, అదేవిధంగా చిరంజీవి కూడా కలిశారు. కానీ Pawan kalyan కూడా ఆ రోజు హుటాహుటిన బయలుదేరి రావడం జరిగింది. బట్ Pawan kalyan అయితే అల్లు అర్జున్ కలవలేదు. కానీ ఈ రోజు మళ్ళీ Pawan kalyan అయితే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఈ రోజు అయితే హైదరాబాద్ దిగుతున్నారు. ఆ Pawan kalyan ఇంట్లోనే ఉండబోతున్నారు. సో Pawan kalyan సపరేట్ గా Pawan kalyan ఇంట్లోనే అల్లు అర్జున్ కలవబోతున్నాడు అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఈ వార్తలు నిజమెంత మీ మాటల్లో?
నిజానికి అల్లు అర్జున్ చిరంజీవిని నాగబాబుని కలవటం వేరు, Pawan kalyan కలవటం వేరు. చిరంజీవిని నాగబాబుని కలవటం అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలిసినట్టు లెక్క, అంటే వాళ్ళ మేనమామలు అవుతారు వరుసకి. వాళ్ళని కలిస్తే మామయ్యని కలిసినట్టు లెక్క. కానీ Pawan kalyan కలిస్తే Pawan kalyan కూడా మేనమామ అవుతారు. కానీ అంతకు మించి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన ఉన్నారు. సో ఇప్పుడు అల్లు అర్జున్ Pawan kalyan కలిస్తే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంని ప్రముఖ తెలుగు హీరో అల్లు అర్జున్ కలిసినట్టు లెక్క. ఇప్పుడు అల్లు అర్జున్ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయి. Non bailable B N S one nought five ఉంది, అంటే పది సంవత్సరాల వరకు శిక్ష పడే కేసు. ఇప్పుడు అతను మధ్యంతర బెయిల్లో ఉన్నాడు, ఒకరోజు జైలు జీవితం గడిపి ఉన్నాడు, ఎక్యూజ్డ్గా ఉన్నాడు.
ఎస్,
ఇప్పుడు ఈ వ్యక్తి పోయి Pawan kalyan కలిస్తే బయటికి పోయే సంకేతం ఏంటి? ఈ ఒకే ఒక్క కారణం రీత్యా మొన్న హైదరాబాద్ వచ్చిన Pawan kalyan అల్లు అర్జున్ కలవలేదు. ఒకవేళ Pawan kalyan అల్లు అర్జున్ మొన్ననే కలిసి ఉండే ఒక రాంగ్ సంకేతం జనంలోకి పోయి ఉండేది.
దేనికంటారు?
అల్లు అర్జున్ వల్ల చనిపోయిన కుటుంబాన్ని Pawan kalyan కలవలేదు, కానీ అల్లు అర్జున్ కలిస్తే అంటే చంపటాన్ని సమర్థించినట్ట. ఇప్పుడు చంపి జైలుకు పోయి వచ్చిన వ్యక్తిని ఓదార్చడం అంటే తప్పుని సమర్థించటం అన్నట్టుగా లెక్క వస్తుంది కదా. ఆ తప్పుని సమర్థించటం ఇష్టం లేక, అంటే ఇక్కడ ఒకటి ఉంది తప్పును
అంటే యాక్చువల్లీ ఇప్పుడు కలిసినా సరే మళ్ళీ అదే రాంగ్ సంకేతం జనాల్లోకి వెళుతుంది కదా.
అంటే ఇక పదే పదే ట్రై చేసినప్పుడు ఏదోసారి రా కలువు అన్నట్టు అనాల్సి వచ్చింది. ఇప్పుడు ఒకసారి స్కిప్ చేయగలడు అపాయింట్మెంట్ అడిగితే, రెండుసార్లు స్కిప్ చేయగలడు, మూడు సార్లు స్కిప్ చేయగలడు. ఇక పదే పదే అపాయింట్మెంట్ అడుగుతుంటే ఏదోసారి ఇవ్వాల్సి వచ్చింది కదా. అలా మేబీ ఇవ్వాల్సి వచ్చిద్దేమో. ఇప్పుడు కూడా కలుస్తున్నాను గ్యారంటీ లేదు. ఇంకొకటి కూడా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో అల్లు అర్జున్ కలిస్తే Revanth reddy ఏమో అల్లు అర్జున్ మీద కేసు పెట్టాడు, అరెస్ట్ చేస్తాడు, జైల్లో పెట్టాడు. ఇప్పుడు Revanth reddy కేసు పెట్టడాన్ని, అరెస్టు చేయటాన్ని, జైల్లో పెట్టడాన్ని Pawan kalyan తప్పు పడతాడా? ఇప్పుడు అల్లు అర్జున్ ఓదార్చడం అంటే, అల్లు అర్జున్ సమర్థించడం అంటే రేవంత్ రెడ్డిని తప్పు పట్టడం కిందకే వస్తుంది కదా, చట్టాన్ని వ్యతిరేకించడం కిందకే వస్తుంది కదా, పోలీస్ వ్యవస్థని తప్పు పట్టినట్టే అవుతుంది కదా. ఇప్పుడు అది పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు. ప్రభుత్వం చేసినటువంటి ఒక సరైన పనిని, పోలీస్ వ్యవస్థ చేసినటువంటి ఒక సరైన పనిని వ్యతిరేకించడం పవన్ కళ్యాణ్కి ఇష్టం లేకనే మొన్న కలవలేదు. కానీ పదే పదే అల్లు అర్జున్ చిరంజీవి అపాయింట్మెంట్ ఎలా అడిగాడు, నాగబాబు అపాయింట్మెంట్ ఎలా అడిగాడు, Pawan kalyan అపాయింట్మెంట్ అడుగుతున్నాడు అన్నట్టు మనకు సమాచారం.
అంటే అపాయింట్మెంట్ అంటే యాక్చువల్గా అపాయింట్మెంట్ అడిగారా లేకపోతే వాళ్ళు ఓదార్చడానికి వచ్చారా?
అయితే ఇప్పుడు ఇంకొక విషయం తెలుస్తుంది. అంటే ఒకటి, కుటుంబం కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళ మధ్య బంధుత్వాలు ఉన్నప్పుడు, అరవింద్ గారు చిరంజీవికి బాగా క్లోజ్ అయినప్పుడు, అరవింద్ గారి బాధలో ఉన్నప్పుడు అరవింద్ గారిని ఓదార్చడానికి చిరంజీవి గారు వచ్చారు.
ఓకే.
అరవింద్ గారిని ఓదార్చడానికి చిరంజీవి గారు వచ్చారు కాబట్టి, చిరంజీవి సినిమా నిర్మాతగా ఒకప్పుడు ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి అల్లు అర్జున్ కేసులు వాదించాడు కాబట్టి, ఆ కృతజ్ఞతా భావంతో కష్టకాలంలో తమ కుటుంబానికి అండగా ఉన్నారు అనే కారణం చేత చిరంజీవిని కలిసి thanks చెప్పాడు, సూచనలు తీసుకున్నాడు. చిరంజీవి కూడా అల్లు అర్జున్కి చాలా సూచన చేశాడు. ఒకటి, ఇప్పుడు నువ్వు చేసిన సాయం సరిపోదు, పెంచాలి. రెండు, ఇప్పుడు ఉన్నటువంటి ఈవెంట్ మేనేజ్మెంట్ ఏదవుతుందో అవన్నీ ఆపాలి. మూడు, కొంత సంయమన వాతావరణం నీ నుంచి కనపడాలి, అర్జెంటుగా ట్వీట్ చేయాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఎంతకైనా సిద్ధం, ఈ సాయం పెంచడానికి కూడా ఏమాత్రం వెనకాను, ఆ అబ్బాయి వైద్య చికిత్స కోసం పెట్టే ఖర్చు ప్రతి రూపాయి నేను భరిస్తాను, ఆ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో నేను ఆదుకుంటాను అనేటువంటి ట్వీట్ పెట్టాలి.
ఓకే.
ఇవన్నీ కూడా చిరంజీవి గారి సూచనల మేరకే ట్వీట్ పెట్టినట్టు కూడా మన సమాచారం వస్తుంది.
అంటే యాక్చువల్గా సార్ ఇప్పుడు అబ్బాయి ఏదైతే కిమ్స్ హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు, కనీసం ఇప్పుడు కూడా వెళ్ళి అల్లు అర్జున్ పరామర్శించడం జరగలేదు, ఎందుకంటారు?
అంటే ఇక్కడ రెండు విషయాలు. నిజంగానే అల్లు అర్జున్ నిర్లక్ష్యం మనకు కనపడుతుంది. గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. గతంలోనేమో అరెస్ట్ అయ్యేంత వరకు కలవకపోవటం నిర్లక్ష్యం, ఇప్పుడు కలవటానికి లేదనుకుంటా. ఇప్పుడు కోర్టు వద్దని చెప్పింది, ఎందుకంటే అతని వల్లే ఈ ప్రమాదం జరిగింది కాబట్టి మళ్ళీ మళ్ళీ అతను బయటికి పోయి ఆ కుటుంబాల దగ్గరికి పోతే మళ్ళీ క్రౌడ్ మెయింటైన్ అవుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్న కారణం చేత కోర్టు ఏదో కండిషన్స్ పెట్టాయనేది అల్లు అర్జున్ చెప్పుకుంటున్నాడు, అతను పిఆర్ టీం చెప్తుంది.
ఓకే.
కానీ ఒకటి మాత్రం వాస్తవం, సంఘటన జరిగిన తర్వాత ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి అల్లు అర్జున్ వెళ్ళకపోవటం తప్పు. సరే, ఇప్పటికైనా అల్లు అర్జున్ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాడు అనుకో, అల్లు అరవింద్ గారు వెళ్ళొచ్చుగా, వాళ్ళ ఫాదరు, లేదు వాళ్ళ బ్రదర్ వెళ్ళొచ్చుగా,
అవును, శిరీష్.
తమ్ముడు వెళ్ళొచ్చు, అన్నయ్య వెళ్ళొచ్చు, బాబీ వెళ్ళొచ్చు, శిరీష్ వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. వాళ్ళ కుటుంబం వెళ్తే వచ్చేటువంటి ఓదార్పు వేరు. ఇంకోటి ఏంటంటే, నేను గతంలో కూడా చెప్పాను, సగం రోగాలని నమ్మకం తగ్గిస్తుంది, పాజిటివ్నెస్ తగ్గిస్తుంది. కరోనాలో చనిపోయే వాళ్ళు బతికారు, బతికే వాళ్ళు చనిపోయారు.
అవును
కారణం ఏంటంటే బతుకుతామనే ఆశ ఉన్న వాళ్ళు, నమ్మకం ఉన్న వాళ్ళు, నాకేమీ కాలేదని ఒక ఫీలింగ్ ఉన్న వాళ్ళు బతికారు. అదే వామ్మో చిన్నగా కాగానే నాకేదో అయిపోయింది, నేను అయిపోయాను, నేను చనిపోయాను అనుకున్న వాళ్ళు చనిపోయారు. ఒక పాజిటివ్ నెగిటివ్ కూడా జనాన్ని బతికేయటంలో కీలక పాత్ర వహిస్తుంది.
అవును.
కాబట్టి ఇప్పుడు అల్లు అర్జున్ పోతే ఆ అబ్బాయికి చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చే అవకాశం ఉంది. అల్లు అర్జున్ వచ్చాడు అని ఒక సమాచారం ఆ అబ్బాయిని బతికించే అవకాశం ఉంది వైద్యంతో పాటు. వైద్యం ఫిఫ్టీ పర్సెంట్ అయితే నమ్మకం ఫిఫ్టీ పర్సెంట్, నమ్మకం ప్లస్ వైద్యం ఈ రెండు కలిస్తే మనిషి బతుకుతాడు.
ఓకే.
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక ఖమ్మంలో ఒక చిన్న పాప ప్రాణాంతక వ్యాధితో బాధపడుతూ ఉంది, చనిపోవటానికి చాలా దగ్గరగా ఉంది. డాక్టర్లు చేతులు ఎత్తేశారు, పేరెంట్స్ హోప్స్ వదిలేసుకున్నారు. ఆ పాప చివరి కోరిక Pawan kalyan చూడటం, కలవటం.
ఓకే.
అది మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ టీంకి, పవన్ కళ్యాణ్ టీం ద్వారా పవన్ కళ్యాణ్ తెలిసింది. ఇప్పుడు వాళ్ళ కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ స్వయంగా పిలిపించుకొని మాట్లాడచ్చు. కానీ పవన్ కళ్యాణ్ ఏం చేశాడు? స్వయంగా ఖమ్మం వెళ్ళాడు, ఆ కుటుంబం ఇంటికి వెళ్ళాడు, వెళ్ళి ఆ పాపని పరామర్శించాడు. దానివల్ల సంకేతం ఏమైంది? నా స్టార్ హీరో, నేను నమ్మే వ్యక్తి, నేను కొలిచే దైవం నా దగ్గరికే వచ్చింది అని ఒక ఫీలింగ్ ఆ పాపని ప్రాణాంతక వ్యాధి నుంచి బయటపడేసింది.
అవును.
ఒకటి వైద్యం, రెండు నమ్మకం. అప్పుడు ఆ పాపకి అయ్యే వైద్య ఖర్చులు మొత్తం పవన్ కళ్యాణ్ భరిస్తాన్నాడు, భరించాడు. ఆ పాప చదువు ఖర్చులు మొత్తం నేను భరిస్తాన్నాడు, భరించాడు. ఇలా పాప లా చదువుతుంది.
వెరీ
సో రోగాన్ని జయించి, ప్రాణాంతకమైన వ్యాధిని జయించి ఆ పాప ఎలా సొసైటీలో లాయర్ కాబోతా ఉంది. అంటే ఇది ఒక మనిషి చేయగలిగిన పని, ఒక సెలబ్రిటీ చేయగలిగిన పని. అలా చేయగలిగే పరిస్థితులు అల్లు అర్జున్ ఉండి కూడా చేయలేదు, మానవతా దృక్పథాన్ని చూపించలేదు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా సార్ ఒకటి ఒకటి యాక్చువల్గా పవన్ కళ్యాణ్ ఇప్పుడు అల్లు అర్జున్ కలిసి దేనికోసం అంటే ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పుష్ప టికెట్లు రేట్లు పెంచారని కలుస్తున్నారు, అదేవిధంగా ఏదైతే పుష్ప సక్సెస్ మీట్ తిరుపతిలో పెట్టబోతున్నారు దానికి చీఫ్ గెస్ట్గా పవన్ కళ్యాణ్ రాబోతున్నారు, రావాలని కోరుతున్నాం అన్నట్టుగా పుష్ప టీం అయితే చెప్తుంది. అదేవిధంగా ఇప్పుడు అల్లు అర్జున్ కలిసినా సరే అదే జరుగుతుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఈ ప్రీవియస్ ఏదైతే జరిగిందో ఇవన్నీ మాట్లాడరని చెప్తున్నారు, దానికి ఏమంటారు?
ఎస్, మాట్లాడితే అపాయింట్మెంట్ ఇవ్వడు. కాబట్టి దానికోసం కాదు, మేము ఒక ఈవెంట్ పెట్టుకుంటున్నాం, అది కూడా తిరుపతిలో పెట్టుకుంటున్నాం, హైదరాబాద్లో కాకుండా. అక్కడ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా మీరు ఉన్నారు, సినిమా ఇండస్ట్రీకి పెద్దగా దిక్కుగా మీరు ఉన్నారు, కాబట్టి మీరు రావాలి అని చెప్పేసి కోరటానికి పిలుస్తున్నాం అనేది పంపిస్తే అలా అన్న అపాయింట్మెంట్ దొరుకుతుందేమో అని చెప్పేసి పిలుస్తున్నారేమో.
అంటే కావాలని కావాలని పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ దూరం పెడుతున్నారంటారు?
ఎందుకంటే కావాలని కాదు, దీంట్లో లాజికల్ పాయింట్స్ ఉన్నాయి.
ఎందుకంటే లాస్ట్ టైం హైదరాబాద్ వచ్చినప్పుడు కలవలో కలిసి కనీసం వెళ్ళి
ఇప్పుడు దానికే చెప్పాను, దానికి ఏం చెప్తున్నానంటే అల్లు అర్జున్ని గనక పవన్ కళ్యాణ్ కలిస్తే చట్టంలో అక్యూజర్ అయినటువంటి, చట్టం రీత్యా అక్యూజర్ అయినటువంటి Revanth reddy కేసు మోపుతున్నటువంటి, పోలీసులు అరెస్టు చేసినటువంటి, జైలుకు పోయినటువంటి అల్లు అర్జున్ గనక సమర్థిస్తూ ఓదార్పు గనక చేస్తే, కలిస్తే అతనికి సపోర్ట్ ఇవ్వడం ద్వారా బాధిత కుటుంబాన్ని, జరిగిన నేరాన్ని చులకన చేసినట్టు అవుతుంది, పోలీసులు చేసిన పనిని తప్పు పట్టినట్టు అవుతుంది, Revanth reddy సర్కార్ని తప్పు పట్టినట్టు అవుతుంది.
చెప్పారు.
అది ఇష్టం లేకే పవన్ కళ్యాణ్ కలవలేదు.
ఓకే.
జరిగిన సంఘటన పట్ల తన బాధని, ఆవేదనని వ్యక్తం చేస్తూ ఇండైరెక్ట్ గా అల్లు అర్జున్ సంకేతాలు పంపించాడు. నువ్వు చేసింది తప్పురా, అందుకే నిన్ను కలవట్లేదు అనేటువంటి ఒక ఇండైరెక్ట్ సంకేతాలు పంపించాడు. ఇప్పుడేంది, పవన్ కళ్యాణ్ కలవాలంటే ఏదో ఒక మార్గం కావాలి. ఆయన్ని గెస్ట్గా ఇన్వైట్ చేయడానికి మేము వెళ్ళి కలవదలుచుకున్నాం అని చెప్తే అట్టన్నా అపాయింట్మెంట్ దొరుకుతుందనే ప్రయత్నం జరుగుతుందా అనేటువంటిది ఒక అనుమానం. ఇంకొక విషయం, అల్లు అర్జున్ తన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ ముందు జరిగిన ఏ ఈవెంట్లో కానీ పవన్ కళ్యాణ్ పేరు కూడా ఉచ్చరించకుండా, ఇప్పుడు ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ పేరు ఉచ్చరిస్తున్నాడు, వేరే విషయం.
Thank you Kalyan బాబాయ్ అని మొన్న అన్నాడు.
ఆ ఇప్పుడు అంటున్నాడు. ముందు ముందు జరిగిన ఈవెంట్స్లో పవన్ కళ్యాణ్ పేరు కూడా ఉచ్చరించకుండా, ఉచ్చరించడానికి కూడా ఇబ్బంది పడి, పైగా వాళ్ళ అభిమానులు లేదా ఇంకెవరో ఏం పీకలేరు బెదరాని పోస్టర్లు ప్రదర్శిస్తూ ఉంటే దాన్ని అడ్డు కూడా చెప్పకుండా ఇప్పుడిప్పుడు Pawan kalyan మీద ప్రేమ పుట్టుకొచ్చిందంటే ఇది ఎలా చూడాలి? ఎందుకు Pawan kalyan మీద ఇప్పుడు ప్రేమ పుట్టుకొచ్చింది?
ఉమ్.
ఈ ప్రేమ నిజంగా ఉండుంటే చెప్పను బ్రదర్ అనే మాట నోటికి రాదు. ఏమి పీకలేం బ్రదరు అనే మాటని అల్లు అర్జున్ ఖండించుండేవాడు. పైగా మన ఎన్నికల ప్రచారంలో కూడా నంద్యాల కంటే ముందు పిఠాపురం వచ్చి ఉండేవాడు.
ఓకే.
ఒకటి పిఠాపురం నంద్యాల రెండు రాకుండా ఉండేవాడు. వస్తే పిఠాపురం ముందు వచ్చేవాడు, లేదా పిఠాపురం మాత్రమే అన్నా వచ్చి ఉండేవాడు. కానీ పిఠాపురం రాకుండా నంద్యాల పోయాడంటే Pawan kalyan మీద ఏమాత్రం ప్రేమ ఉంది? పైగా నా ఇష్టం నేను పోతాననే మాట యొక్క అర్థం ఏంటి? ఇప్పుడు Pawan kalyan మీద ప్రేమ పుట్టుకొచ్చింది. దీన్ని ఎలా అర్థం చేసుకుంటారనేటువంటిది మనం సమాజానికి వదిలేద్దాం. కానీ మనకి ఇవన్నీ అవసరం లేదు. మనకు అవసరమైందల్లా ఏంటంటే ఆ వెంటిలేటర్ మీద ఉన్నటువంటి బాబుని అల్లు అర్జున్ ఇప్పుడు కోర్టు కండిషన్స్ రీత్యా పరామర్శించే అవకాశం లేకపోయినా సరే ఆ కుటుంబ సభ్యుని పరామర్శించాలి, ఆ అబ్బాయిని అల్లు అరవింద్ గారిపై పరామర్శించాలి, ఆ కుటుంబానికి సహాయాన్ని పెంచాలి. నేను డిమాండ్ చేస్తున్న మొదటి రోజు నుంచి ఈ పుష్ప టూకి తీసుకున్నటువంటి మూడు వందల కోట్ల రూపాయలని మొత్తానికి మొత్తం ఆ కుటుంబానికి చెల్లించాలి. దాని ద్వారా ఒక సంకేతం పంపినట్టు అవుతుంది. ఇంకెవరైనా సెలబ్రిటీ హీరో రేపొద్దున ఇలాగే చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది అనేటి ఒక సంకేతాలు పంపినట్టు ఉంటుంది. కాబట్టి ఆ పని చేయాలి. పోలీసులు కూడా అల్లు అర్జున్ బే బెయిల్ పిటిషన్ మీద రివ్యూ చేయాలి, అవసరమైతే కోర్టుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు కొత్తగా ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఆ లెటర్ గురించి కూడా మనం అనేక వీడియోలు చేసాం. ఆ లెటర్ ఏంటి అంటే మేము పర్మిషన్ ఇవ్వలేదు, అల్లు అర్జున్ పర్మిషన్ అడిగాడు.
ఓకే.
అంటే అల్లు అర్జున్ పిఆర్ టీం అడిగిందా, సంజయ్ డేటర్ అడిగారా, ఇక్కడ కన్ఫ్యూజన్. కానీ అల్లు అర్జున్ వస్తున్నారని సమాచారం ఇచ్చినప్పుడు మీరు రావద్దు, మీరు వస్తే ఇబ్బంది అవుతుంది అనేది వాళ్ళు పోలీసులు లెటర్ కూడా ఇచ్చారట. అది ఒక వర్షను. ఇంకోటి కూడా ఉంది, ఒక పర్మిషన్ ఇచ్చారనుకో ఏమి ఇస్తారు గోపి, సినిమా చూడటానికి పర్మిషన్ ఇస్తారు, వచ్చి కామగా వచ్చి సినిమా చూసుకోవాలి.
ఉమ్. అంతే.
కానీ అల్లు అర్జున్ కామగా సినిమా చూడలేదుగా, ఓపెన్ టాప్లోకి ఎక్కి అభివాదం చేసి క్రౌడ్ సమీకరించేసి తొక్కిసలాటకి కారణమయ్యాడు కదా.
ఉమ్.
దాని మీద హైకోర్టులో పిటిషన్ కూడా వేయాలి. సరే చూడాలి ఏం జరగబోతుంది అనేటువంటిది.
Okay sir, okay Karthik గారు, thank you.
Thank you.